హలో దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను మళ్ళా మంచిగా ఉంటిని. ఇంతకీ ఏడకపోతున్నానని చూస్తున్నారా? ఇంకా ఏడకి బతుకమ్మ ఆడనీకి పోతున్నాను. పెళ్ళయి పదకొండేళ్ళు అయింది సంది, ఇప్పటి వరకు ఓ పారు కూడా పారలేదు. అందుకనే ఓ పారు ఆడేద్దామని భవన్ స్కూల్కి పోతున్నాను. యాంద్ర ఇది ఈ స్కూల్కి పోతానంటుంది. ఈ స్కూల్కి పోనీకి ఇదేమైనా చిన్న గుంటనా అనుకుంటున్నారా? అయ్యా, నేను చిన్న గుంటను కాదు, మా బుడ్డగాళ్ళు ఉన్నారు కదా, ఆ గుంటనాయాల పేరు చెప్పుకొని ఆ గాల స్కూల్కి పోయినాను. భవన్ స్కూల్ పుణ్యమా అని నేను కూడా గింత గుంట లెక్క తయారైపోయి బతుకమ్మ అన్నికి పోతున్నాను. ఎట్లున్నా? మస్తుగున్నాలే. ఎట్లుంది మన తెలంగాణ యాస? పోలే అదిరిపోలే. గిప్పటి సంది మళ్ళీ ఆంధ్ర భాష షురూ చేద్దాం. బుడ్డిగాళ్ళందరితో గ్రౌండ్ అంతా మొత్తం నిండిపోయింది. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్న పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. చాలా అంటే చాలా సరదాగా అయింది. ఇంతమందిలో మన బుడ్డగాళ్ళని ఎత్తుక్కోవడం అంటే చాలా కష్టమే.
రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఈ బుడ్డి బుడ్డి పిల్లలు వెనకాలన్నది ఏ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అనుకున్నారు. కాదు కాదు, అందరూ వాళ్ళ తల్లులు. ఈసారి మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లోని మొత్తం డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు అయితే అదరగొట్టేస్తున్నారు. ఈసారైనే కాదు, ఏ ఫెస్టివల్ అయినా భవన్ స్కూల్ అదరగొట్టేస్తుంది. ఇలాగా సంక్రాంతి, దసరా, దీపావళి ఏదైనా సరే స్టేజ్ మీద మొత్తం పేరెంట్స్తో కూడా పార్టిసిపేట్ చేయిస్తున్నారు. చదువు ఎక్కడైనా వస్తుందబ్బా, కానీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఎంతమంది నేర్పిస్తారు చెప్పండి? ఈ రోజుల్లో మన సంస్కృతి సాంప్రదాయాలకి పెద్దపీఠం వేసి ఇంత మంచిగా ప్రతి ఒక్క ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేస్తూ, ఇలా పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ, చిల్డ్రన్ అందరికీ కూడా అని ప్రతి ఒక్క పండగ గురించి వివరిస్తూ వాళ్ళతోనే మొత్తం ఇలా స్కిట్స్ అవి చేయించడం, ఇవన్నీ ఎంత మంచి అనుభూతి. నిజంగా చాలా చాలా గ్రేట్. అండ్ మేము ఈ స్కూల్లో చదివిస్తున్నందుకు నిజంగా నేనైతే చాలా పొంగిపోతున్నాను. మొక్కై వంగంది మానే వంగుతుందా? వంగదు కదా. అందుకనే చిన్న పిల్లలు అని మనం ఇప్పుడు ఆలోచించి వాళ్ళకి ఏమీ చెప్పకుండా వదిలేసి పెద్దయ్యాక మీ నెత్తి నోరు కొట్టుకొని అమ్మో నా పిల్ల నా మాట వినట్లేదు, అమ్మో నా మా పిల్ల నా మాట వినట్లేదు అనేసి అలా అనుకునే బదులు ఇప్పటి నుంచే వాళ్ళకి ఇలాంటివన్నీ నేర్పించండి, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఈసారి లేదు కానీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మన బొడ్డోడు కూడా డ్యాన్స్ చేస్తాడు. ప్రిన్సిపల్ గారు లేచి చప్పట్లు కొట్టేస్తున్నారు. స్టేజ్ ఇలా ఖాళీ అవడమే తరువు మా పళ్ళెం పట్టుకొని మేము కూర్చుని పోయాము బతుకమ్మ పేరు చేయడానికి. మొత్తానికి బతుకమ్మ ఐదు టీముల కింద ఫామ్ అయ్యామన్నమాట. ఎవరు పెద్ద చేస్తారా అన్నట్టు పోటా పోటీగా చేసాము. యాక్చువల్లీ కాంపిటీషన్ గట్టా కాదు, కానీ ఎవరే ఎంత మంచిగా చేస్తారా అనేటట్టు మాలో మేమే ఒక పెద్ద కాంపిటీషన్గా ఫీల్ అయిపోయాము. ముందైతే పళ్ళెంలో పసుపు కుంకుమ వెయ్యాలి, దాని మీద గుమ్మడాకులన్నీ ఇలాగా లైన్గా పేర్చుకెళ్ళిపోవాలన్నమాట.
చిన్న బతుకమ్మ కోసం ఇంకో చిన్న పళ్ళెం రెడీ చేస్తున్నాం అనమాట. మనకి మెయిన్గా గుమ్మడాకులు, తంగేడు పూలు, ఇవన్నీ బంతి పూలు ఇవన్నీ అవసరం పడతాయి బతుకమ్మ పేర్చడానికి. వాల్యూమ్ మనకు బాగా కావాలంటే బంతి పూలు ఎక్కువగా పెట్టాలి. నేనైతే నాలుగు కిలోలు బంతి పూలు అలా తీసుకున్నాను అనమాట. ఇంకా పెద్ద పెద్ద టేకు చెట్టు ఆకులు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాం. ముందు రోజే ఇలా మేము ముగ్గురు కూర్చొని ఆ బంతి పూలు అన్నిటికీ కొత్త చీపురు కట్ట కొనేసి ఆ చీపురు పుల్లలన్నీ గుచ్చి రెడీగా ఉంచుకున్నాము. సో that మాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే పేర్చుకోవడం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లేకపోతే అప్పుడు గుచ్చుకొని కూర్చున్నామంటే చాలా లేట్ అయిపోద్ది. సో ఒక్కొక్కటి ఏంటంటే లేయర్ లేయర్ కింద వేయాలి. మనకి వాల్యూమ్ బాగా పెరగాలి, పెద్ద బతుకమ్మ చెయ్యాలి అనేసి అంటే ఆకులు బాగా అంటే బాగా నింపాలి. దానికోసం ముందు రోజే మొత్తం కవర్లు కవర్లు పట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడెక్కడ ఆకులు దొరుకుతాయని మొత్తం అన్ని రకాల చిన్న చిన్న ఆకుల నుంచి పెద్ద పెద్ద ఆకుల వరకు అవసరం పడుతుంది. సో మొత్తం ఆకులన్నీ ఏరుకున్నాము. నేనైతే ఏకంగా ఒక కొమ్మనే కొట్టేసాను ఏకంగాని. ఆ కొమ్మ కొట్టేసి ఆకులన్నీ మెల్లిగా తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, రకరకాల కలర్స్ కలర్స్ ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా అన్ని రకాల కలర్స్ వెతికి వెతికి మార్కెట్లో తెచ్చుకున్నాము. తెచ్చి ఇలాగ మంచిగా పేరుస్తున్నాం అనమాట. చాలా భక్తి దీక్షలతో చెయ్యాలి అసలు బతుకమ్మ. అసలు ఎంత అందంగా ఉంటుందంటే అంద నాకైతే ఫస్ట్ టైం అసలు ఫస్ట్ టైమే ఇంత బాగా అవుతుంది అనుకోలేదు. నిజంగా తెలంగాణ ఫ్రెండ్స్ ఉండడం వల్ల కూడా చాలా ఈజీ అయ్యింది. మాలో చాలామంది ఆంధ్ర వాళ్ళమే. సో మేమందరూ కొన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాము. ఇప్పుడు పేర్చేటప్పుడు మటుకు తెలంగాణ ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేశారు. సో చూసారు కదా, మొత్తం అన్నీ చాలా అసలు గ్యాప్ అంటూ లేకుండా నీట్గా ఫిల్ చేయాలన్నమాట. ఏ మాత్రం గ్యాప్ ఉన్నది అంటే ఇంకంతే సంగతి. సో చాలా జాగ్రత్తగా చేయాలి. ఇవన్నీ చేసేసాక లాస్ట్లో తాడుతో కట్టాలన్నమాట. అండ్ మిగతా వాళ్ళు చూస్తున్నారా, ఎవరిది ఎంత పెద్దది చేస్తామా అన్నట్టు అందరూ పోటా పోటీగా చేస్తున్నారు. చివరాఖరికి అందరూ కలిపి పెట్టేది ఒకే చోట. సో ఎవరు ఎంత చేసినా ఏం చేసినా అంత అమ్మవారి కోసమే కాబట్టి మనం ఎంత భక్తితో చేసామన్నది మెయిన్ ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఇలాగా తాళ్ళు నాలుగు ఉంచాం కదా, అవి ఇలాగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తీసేసి మధ్యలో ఇలాగా ముడి వేసేయడమే. అండ్ ఫ్రెండ్స్ అయితే ఇంకా బతుకమ్మ కోసం ప్రసాదాలు ఇవన్నీ కూడా చేసి తీసుకొచ్చారు. అండ్ నేనైతే ఇలాగ అమ్మవారికి కొంచెం వస్తువులు అండ్ రూపు అన్నీ కూడా పెడితే బాగుంటుందని అవన్నీ సెట్ చేశాను అనమాట. చిన్న బతుకమ్మ రెడీ అయిపోయింది, పెద్ద బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది. నల్లపూసలు అన్నీ వేసుకొని అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారంటే నిజంగా అలా కూర్చున్నట్టే ఉన్నారు కదా. ఎలా ఉన్నది మా బతుకమ్మ మీరు కమెంట్ చేసి చెప్పాలి మాకు. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నారో అసలు. ఇదంతా మా టీం అన్నమాట. ఇంకా బతుకమ్మని తీసుకెళ్ళి పె పెట్టేయడానికి రెడీ అవుతున్నాము.
అందరూ కలిసి ఒకే చోట పెడుతున్నాము. ఇందులో ఎవరు ఎలా చేశారన్న దానికన్నాని అందరూ కలిసి చేసుకున్న హ్యాపీనెస్ చాలా చాలా బాగా అనిపించింది. అమ్మవారికి కొద్దిగా అలా అగరబత్తితో ధూపం ఇచ్చేసి నైవేద్యాలు తెచ్చినవన్నీ కూడా మంచిగా అమ్మవారికి చూపించేసి ప్రిన్సిపల్ గారిని అయితే ఇంకా పిలుస్తున్నారనమాట అమ్మవారికి ఇంకా కొబ్బరికాయ కొట్టి పూజ చేయడానికి. ఇగో మేము ఇలాగ అగరబత్తి పెట్టేశాము. బుడ్డి బుడ్డి పిల్లలు వచ్చేసారు చూడడానికి. ఎంత ముచ్చటగా వెళ్తున్నారు చూడండి పిల్లలందరూని. ఇక్కడ వీళ్ళు నైవేద్యం కోసం మేమైతే మాకు తెలియదు కదా ఏ ఏ నైవేద్యాలు పెడతారు బతుకమ్మకి అనేసి, ఇంకా వాళ్ళకే వదిలేసాం. వాళ్ళే అన్నీ ఏవేవి పెట్టాలో అవన్నీ కూడా చేసి తీసుకొచ్చేసారనమాట మిగతా ఫ్రెండ్స్. పూజ అయిపోతే ఎప్పుడెప్పుడు డ్యాన్స్ చేసేద్దామా అని చూస్తున్నాను. అదిగో ప్రిన్సిపల్ మేడం గారు వచ్చేసారు. ఆవిడకు కూడా కొంచెం గంధం రాసి బొట్టు అవి పెట్టేశాము. ఇంకా ఆవిడ కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తి చూపించేసి అమ్మవారికి ఇంకా నైవేద్యాలు అన్నీ చూపించేసాక ఇంకా ఎప్పుడెప్పుడు ఆడేసుకుందామా అని రెడీగా ఉన్నాము. ఇంకా ఆవిడ ఇలా వెళ్ళడమే తరువు మొత్తం అందరూ రౌండప్ చేసి ఫుల్గా బతుకమ్మ ఆడేసాము. ఇంతసేపటి నుంచి చూస్తున్నారు కదా, మీలో ఎవరైనా మా చీరకట్టు గమనించారా? మా టీం మెంబర్స్ అందరూ ఒక డిఫరెంట్ స్టైల్ అయితే అనుకున్నాము, ఆ స్టైల్లో చీరకట్టు కట్టామన్నమాట. అది చూసారా, అది ఎటు నుంచి ఎటు తిరిగిందో మాకే తెలీదు. ఎలాగో ఒకలా ఏదో వీడియో చూసి ఫాలో చేసేసాము. అది హాఫ్ సారీనా సారీనా ఎవరికి అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అడిగారు ఎలా కట్టేవది, ఎటు నుంచి ఎటు స్టార్ట్ అయింది, ఎటు ఎండ్ అయింది తెలియట్లేదని. బాగుంది కదా. మా బ్యాచ్ అంతా కలిసి స్టిక్స్ తెచ్చుకున్నాము. ఆ ఊరికే వేస్ట్ చేసేయడం ఎందుకని చేసేస్తున్నాం స్టిక్స్తోని. చూడ్డానికి వచ్చిన బుడ్డోళ్ళని కూడా లాక్కొచ్చేసాను. వాళ్ళు రౌండప్ చేసేసి డ్యాన్స్ చేయమని చెప్తే వాళ్ళు మంచిగా చేస్తున్నారు. మన బుడ్డోళ్ళు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాను, వాళ్ళ టర్న్ ఇంకా రాలేదు. గుంట బచ్చాలతో డ్యాన్స్ చేస్తుంటే భలే ఉంది. ఇంకొంతమంది పేరెంట్స్ యాడ్ అయ్యారు. బుజ్జిగాళ్ళందరూ ముందు చాలా మొహమాట పడ్డారు డ్యాన్స్ వేయడానికి. తర్వాత కొంచెం మేము అలాగా ప్రోత్సహించేసరికి అందరూ ఊపు అందుకున్నారు.
బతుకమ్మ దాండియా రెండు మిక్స్ చేసేసి బదాండియా చేస్తున్నట్టున్నాం మేము. అయినా ఇంతసేపు డ్యాన్స్లు వేస్తూ రీల్స్ తీసుకోకపోతే ఎలాగా, అందుకే రీల్స్ కూడా తీసేసుకున్నాను.
దేవతలారా రండి
మీ దీవెనలందించండి.
నోచిన.
ఈ రీల్ చూసిన మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ తిట్లే, ఇంకా పెళ్ళికాని అమ్మాయిలాగా తోడుని పంపించండి అనేసి అంటావేంటని. మా రాజుగారు అయితే ఆస్కాలు ఆడుతున్నారనమాట. నీవు పిల్లల కన్నా నువ్వే బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు, ఇంతకీ తోడు దొరికేలా లేదా అంట.
వచ్చేసారు మన బుడ్డోలు.
అసలు ఈ పార్టిసిపేషన్కి మెయిన్ కారణం వీళ్ళే. నా పేరు నాకు తెలియకుండా స్లిప్లో రాసేసి టీచర్కి ఇచ్చేశారు, మా మమ్మీ కూడా పెర్ఫామ్ చేస్తారని.
బతుకమ్మ ఇగో ఇది మాది, దా చూపిస్తుందా. ఇగో ఇది మేము చేసిన బతుకమ్మ. బాగుందా? ఇప్పుడు మేము చేసిన బతుకమ్మ అదే. మీ గ్యాంగ్ అంతా చాలా బాగా ప్రిపేర్డ్గా వచ్చారు, పిక్నిక్ వచ్చినట్టు. అవునా? So nice.
ఇంకా నెక్స్ట్ ఆర్ట్ గ్యాలరీ, ఇంకా చాలామంది పిల్లలు మంచి మంచి క్రాఫ్ట్స్ అవి చేశారు. అండ్ పేరెంట్స్ అయితే కొంతమంది ఫుడ్ స్టాల్స్ అవి చేసి పెట్టారనమాట. చెప్పాను కదా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ చేశారనేసి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇవన్నీ చూడండి, చాలా అంటే మంచి మంచి ఫేమస్ టెంపుల్స్ కానీ వాటిని అన్నిటిని ఇగో రాజస్థాన్ అనేసి వాళ్ళ కల్చర్ని అంతా కూడా కరెక్ట్గా చూపిస్తూని అన్నీ చాలా అంటే చాలా రకరకాలు చేశారు. అసలు చాలా అద్భుతం అనమాట. పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అయితే అసలు టూ మచ్ ఉన్నది. ఏ స్టేట్లో దసరాని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, వాళ్ళ కాస్ట్యూమ్స్ ఏంటి, మొత్తం వాళ్ళు తినే ఫుడ్ కానీ ఇవన్నిటిని చాలా బాగా చూపించారు. ఇగో రకరకాలుగా అనమాట. అండ్ గోల్డెన్ టెంపుల్ చూసారా ఎంత బాగా, అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ బాగా పెట్టారు. అండ్ ఇక్కడ కొంతమంది పేరెంట్స్ అయితే మొత్తం ఫుడ్ స్టాల్స్ అవి పెట్టారనమాట. వచ్చిన అందరికీ కూడా మంచిగా ప్రసాదాలు అవి పంచుతూ ఉన్నారు. అసలు చాలా అంటే చాలా ఓపిక కావాలి. వీళ్ళు ఎప్పుడు పొద్దున్నుంచి ఇలాగా కూర్చొని మంచిగా వాటిని అన్నిటిని కూడా నీట్గా చూసారా ఎలా బాగా ఎంత బాగా ప్రజెంట్ చేశారో. అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది కదా, ఆ ట్రెడిషన్కి తగ్గట్టుగా వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ చేసి అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ ఫుడ్ నైవేద్యాలు కానీ అవన్నీ కూడా ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉంటారు కదా, ఆ టైప్లో అన్నీ అరేంజ్ చేశారు. అద్భుతం అంటే అద్భుతం అసలు. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అంటే ఏ స్టేట్లో వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ కాస్ట్యూమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలకి అర్థమయ్యేలా మొత్తం ఉన్న పిల్లలందరినీ లైన్గా ఒక్కొక్క క్లాస్ వైజ్గా తీసుకొచ్చి అన్నీ చూపిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇది చూస్తున్నారు కదా ఎంత బాగా అలంకరించారో, దేవుడిని పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించి మంచిగా బతుకమ్మలు అవి పెట్టి అండ్ రంగోలీ కాంపిటీషన్స్ కూడా అయ్యాయి ఇక్కడ.
చాలా అంటే చాలా బాగా రంగోలీ అవి బాగా చేశారు. అండ్ ఇప్పుడు మనం వెళ్ళబోయేది తమిళనాడు స్టేట్ కల్చర్ చూడడానికి. చాలా ఓపిక్గా చేశారు అసలు మొత్తం. అంటే అక్కడ ఆ స్టేట్కి సంబంధించిన టెంపుల్స్ కానీ, మెయిన్ ముఖ్యమైన ప్రదేశాలు కానీ అవన్నీ చూపిస్తూని అండ్ బొమ్మల కొలువు ఇవన్నీ బాగా పెట్టారనమాట. ఒక్కొక్క స్టేట్ వైజ్గా బొమ్మల కొలువు అవి పెట్టారు. అండ్ అక్కడ దొరికే వస్త్రాలు ఇవన్నీ కూడా బాగా రిప్రజెంట్ చేశారు. ఇది వెస్ట్ బెంగాల్ సైడ్ ఎలా ఉంటుంది అనేసి చూసారా, బెంగాలీ శారీస్ అవి ఎంత బాగా పెట్టారు. అండ్ నెక్స్ట్ మనకి కాళీమాత మెయిన్ ఫేమస్ కదా బెంగాల్ సైడ్. సో కాళీమాతని మొత్తం ఇలాగా ఈ పోస్టర్ అవి పెట్టారు. అండ్ ఇంకా అక్కడ దొరికే మనకి మెయిన్ ఫేమస్ పర్సనాలిటీస్ కానీ వాళ్ళు రాసిన బుక్స్ కానీ ఇవన్నీ కూడా బాగా తెలిసేలాగా పెట్టారు. సో ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పంపిస్తున్నారు. అండ్ బెంగాల్ అంటే రసగుల్లా మెయిన్ ఫేమస్ కదా, అవన్నీ చూడండి ఎంత బాగా సెట్ చేశారో. సమోసాలు కానీ కచోరీలు కానీ ఇవన్నీని. అండ్ సబర్మతి ఆశ్రమం ఇవన్నీ కూడాని ప్రతి స్టేట్ని ప్రతి ఒక్కరు కూడా బాగా రిప్రజెంట్ చేశారు. గుజరాత్ అన్నమాట సబర్మతి ఆశ్రమం ఇవన్నీ కూడాని. సో ఇలా ప్రతి చోట ఎంత బాగా అంటే అంత బాగా సెట్ చేశారు. అండ్ గుజరాత్లో దొరికే మెయిన్ ఫుడ్ కానీ అవన్నీ కూడాని. అండ్ నెక్స్ట్ అక్కడ క్లాతింగ్ కానీ అన్నీ సబర్మతి ఆశ్రమం ఇవన్నీ చూశారు కదా. సో ఇవన్నీ అనమాట సోమనాథ్ ఆలయము ఇవన్నీ టెంపుల్స్ కానీ ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా చూపించారు.
జనరల్ నాలెడ్జ్ అంటే ఏదో బుక్స్లో బట్టి కొట్టేసి చదివేయడం ఇదంతా కాదు. అసలు ఇలాగ లైవ్ ఎగ్జాంపుల్ పిల్లలందరికీ కూడాని ఇలా వాళ్ళతో చేయించి కానీ, లేకపోతే ఇలా చేసినవన్నీ కూడా డైరెక్ట్గా తీసుకొచ్చి ఇలా చూపించడం కానీ చేస్తే వాళ్ళకు మైండ్లో నుంచి ఎప్పుడు ఎప్పటికీ పెద్ద అయినా కూడా మర్చిపోరనమాట. అంత బాగా రిజిస్టర్ అయిపోతుంది. ఇవన్నీ చూసాక నాకు అదే అనిపించింది, అసలు అమూల్ గుజరాత్లో స్టార్ట్ అయ్యింది, ఇవేవి నాకు కూడా తెలీదు. పోల్కి సెట్స్ అవి ఉంటాయి కదా, ఇవి కూడా గుజరాత్ సైడ్ స్టార్ట్ అయ్యాయని ఇవన్నీ నాకు కూడా ఇప్పుడే తెలిసిందనమాట చూసాక. చూసారా, నేను కూడా చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసేసాను స్కూల్కి వెళ్ళి. అండ్ మళ్ళీ ఏపీ సైడ్ వెళ్ళిపోదాము. అసలు ఏపీ అద్దరు కొట్టేశారు, ఒక ఆవిడ పెట్టారు అసలు అద్భుతంగా అనమాట. మొత్తం ఇదంతా చేసింది ఒకే ఒకరే అనమాట. సో ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ అంటే ఎప్పుడు బొమ్మల కొలువు ఇంట్లో కూడా అలాగే చాలా పెద్దగా పెడుతూ ఉంటారంటే. ఇది చూసారు కదా, క్రికెట్ టీం అంతా కూడా పెట్టేశారు అసలు. అండ్ మన ఏపీని రిప్రజెంట్ చేసేలాగా మన తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, లేకపోతే భద్రాచలం కానీ ఇవన్నీ సెట్ చేశారు. అసలు అమోఘం, అసలు హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఇంత ఓపిక్గా వారం రోజుల క్రితం నుంచి వచ్చేసి అన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ సెట్ చేసుకున్నారు. అసలు వెనక చీరలు కానీ అవన్నీ డెకరేషన్ కానీ ఎంత ఓపిక కావాలి. రంగోలీ అవి పెట్టి తులసమ్మలు ఇవన్నీ పెట్టడం అంటే అసలు నార్మల్ విషయం కాదు. దానికి చాలా పేషెన్స్ కావాలి. మనకి ఎప్పుడు బిల్డప్ అవుతాయో.
ఇదిగో లక్ష్మీదేవిలా చిరునవ్వుతో పలకరిస్తున్నారు కదా, ఈవిడే అనమాట ఇవన్నీ పెట్టింది. ఎంత బాగా నవ్వుతున్నారు కదా, ఈవిడ స్మైల్ చాలా బాగుంది. అలాగే ఈవిడ ఓపిక్కి ఒక హ్యాట్స్ ఆఫ్ అనమాట. అందరూ గుడికి వస్తే ఎలాగైతే చేస్తారో అలాగే బొట్టు పెట్టి మంచిగా తాంబూలం అవి ఇచ్చి మరీ పంపిస్తున్నారు. ఇది మా బతుకమ్మ సెలబ్రేషన్స్ స్కూల్లోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? యా, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ iSmart Aruna Family Vlogs.